Hi friends, welcome back to my channel. మా గల్లీలో వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేస్తున్నామండి. తొమ్మిదవ రోజు నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఇంకా పిల్లలతో అందరితో అయితే ఉట్టయితే కొట్టిస్తున్నాము. ఇంకా పెద్దవాళ్ళైతే కొట్టట్లేదు, చిన్న పిల్లలతో అయితే కొట్టిస్తున్నాము. ఇంకా వాళ్ళ ఆనందమే మన ఆనందం కదండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఎగ్జైటింగ్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఇంకా వాటర్ అయితే పోయట్లేదు, కలర్స్ కూడా వేయట్లేదండి. ఈ సీజన్ అసలుకి బాగాలేదు కదండి. చాలామందికి ఫీవర్స్ వస్తున్నాయి, చికెన్ గున్యా ఇలాంటి చాలా జ్వరాలు అయితే ఉన్నాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్స్ ఇలా ఫీవర్స్ చాలామందికి ఉన్నాయని చెప్పేసి మేము వాటర్ కలర్స్ అయితే వేయట్లేదు. ఇలా చిన్నగా కట్టేసి పిల్లల వరకు అయితే మేము ఇలా ఉట్టయితే కొట్టిస్తున్నాము. చాలా ఎగ్జైటింగ్ అయితే ఫీల్ అవుతున్నారు పిల్లలు. చాలా మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేశారండి. ఉట్టు కార్యక్రమం అయిపోయిన తర్వాత వినాయకుడిని అయితే జరిపామండి. తొమ్మిదవ రోజు అందరం కలిసి వినాయకుడిని అయితే జరిపాము. ఇంకా లడ్డు పాట కూడా పాడామండి. వీళ్ళు వచ్చేసి లడ్డు అయితే తీసుకున్నారు. మా గల్లీలో ఉండరు, మా గల్లీలో ఉన్న ఈ అక్క వాళ్ళ సిస్టర్స్ వాళ్ళనమాట. వాళ్ళైతే లడ్డు తీసుకున్నారు. అది వచ్చేసి టూ కేజీస్ అయితే లడ్డు ఉంటుందండి. ఆ లడ్డు వచ్చేసి మాకు పదహారు వేలకైతే లడ్డు వేలంపాట అయితే వేసాము. స్వామివారి కండువా, అక్కడ బుక్స్, ప్యాడ్, పెన్ను కూడా పెడతారండి. అవి కూడా వేలంపాట అయితే వేస్తారు. కలశం కూడా వేలంపాట అయితే వేస్తారు. కలశం వేలంపాటలో మేమైతే కలశం అయితే తీసుకున్నామండి. మూడు వేల ఐదు వందలేమో పడిందండి కలశం అయితే మేము తీసుకున్నాము. చాలామంది పోటీగా అయితే వస్తారు కదా, ఇంకా అందులో అక్కడికి మాకే వచ్చిందనమాట. ఈసారి కలశం అయితే మేము తీసుకున్నాము. చాలా మహిమ గలది కదండి. చాలా రోజులు ఇక్కడ స్వామివారి దగ్గర పెట్టి పూజించినవి మనం కూడా తీసుకుంటే మనకి మంచిగా జరుగుతుంది కదా. ఇక్కడ వచ్చేసి వీళ్ళు వచ్చేసి స్వామివారి పంచ కండువా అయితే తీసుకున్నారు. వీళ్ళు వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి ఇవి తీసుకున్నారు. ఇక్కడ ఈ ఫ్యామిలీ వచ్చేసి ప్యాడ్, బుక్, పెన్ అండి. స్వామివారి దగ్గర పెట్టి పూజించిన ప్యాడ్, పెన్ను, బుక్ కూడా వీళ్ళైతే తీసుకున్నారు. ఇవి కూడా వేలం పాట అయితే వేసాము. ఇలా ప్రతి ఒక్క వస్తువు అయితే వేలం పాట వేసి స్వామివారి దగ్గర పూజించి ఇలా తొమ్మిది రోజులు పూజలో ఉంచుకొని మనం తీసుకుంటే చాలా మంచి జరుగుతుందనేసి ఇలా అన్ని వస్తువులు అయితే వేలం పాట అయితే వేసాము. ఇంకా వేలం పాట అయిపోయాక గ్రూప్ ఫోటో దిగి స్వామివారిని అయితే డీసీఎంలో అయితే ఎక్కిస్తున్నామండి. ఇంకా ఇన్ని రోజులు పూజించి స్వామివారు వెళ్ళిపోతుంటే మనకు చాలా బాధగా ఉంటుంది కదా. తొమ్మిది రోజులు అయితే మేము చాలా ఎంజాయ్ అయితే చేసామండి. పిల్లలు కూడా భజనలు చేయడము, గేమ్స్ ఆడిపించడము ఇలా అయితే చేసాము. ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లోనే అందరికీ సరిపడేంత ప్రసాదాలు అయితే చేసామండి. అన్న ప్రసాదాలు కూడా గల్లీలో రోజు అన్న ప్రసాదం అయితే పెట్టామండి. మా గల్లీలో చాలా హ్యాపీగా అయితే ఉందండి. ఇలా అయితే చాలా బాధగా ఉంది స్వామివారు వెళ్ళిపోతుంటే. ఇంకా అందరం అయితే డీసీఎంలోకి ఎక్కేసి మేమైతే ఇక్కడ చెంగిచెల్లాలో రాంపల్లి అని ఒక చెరువు అయితే ఉంటుందండి, అక్కడికైతే తీసుకొచ్చేసాము. ఇదే అండి రాంపల్లి చెరువు అనమాట. ఇక్కడ లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ వేసాము, ఇప్పుడు కూడా ఇక్కడ వేసాము. అసలుకి మేము వేరే దగ్గరికి వెళ్దామని ప్లాన్లో ఉండే, అది క్యాన్సిల్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ పక్కకి మా ఇంటి దగ్గరే ఇక్కడికి వచ్చి ఒక ట్వంటీ మినిట్స్ అనమాట. మా ఇంటికి ఇక్కడ ఈ చెరువుకి ట్వంటీ మినిట్స్ అనమాట. ఇక్కడ కింద దింపేశాక కొన్ని పూజలు అయితే చేసేసాము. పూజలు చేసేసి ఇంకా స్వామివారిని బొజ్జ గణపయ్యని తన తల్లి గంగమ్మ ఒడిలోకి అయితే పంపించేస్తున్నామండి. చాలా బాధగా అయితే ఉంది. పిల్లలందరూ కూడా ఏడుస్తున్నారు స్వామివారు బొజ్జ గణపయ్య వెళ్ళిపోతున్నారు అనేసి. లాస్ట్ టైం కూడా చాలామంది అయితే ఏడ్చారు. ఈ రోజు కూడా ఈసారి కూడా చాలామంది అయితే బాధగా ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా అలిగారనమాట, గణపయ్యని తీసుకెళ్ళిపోతున్నారా అనేసి అలిగారనమాట. ఇక్కడే అయితే అన్నీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అన్ని వినాయకులు ఇక్కడే వేస్తారండి. అంటే వీళ్ళని బట్టి చాలామంది ట్యాంక్ బండ్కి వెళ్తారు, ఇంకా వేరే వేరే దగ్గర కూడా వెళ్తూ ఉంటారు. మేమైతే ఇక్కడైతే తీసుకొచ్చామండి. అసలుకి మేము ఏలూరు నాచారం వెళ్దాం అనుకున్నాము, కానీ అది క్యాన్సిల్ అయిపోయింది. అందుకే అయితే ఇక్కడ తీసుకొచ్చేసామండి. వినాయకుని నిమజ్జనం అయితే ఇక్కడ చేసాము. కొన్ని ఫొటోస్ అయితే పెడుతున్నానండి, మేము పూజ చేసినప్పుడు ఫొటోస్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు నిమజ్జనం ఎలా చేశారో, ఎన్ని రోజులకు వినాయకుని నిమజ్జనం చేశారో కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇవి కొన్ని ఫొటోస్ అయితే మేము పూజ చేసినప్పటి ఫొటోస్ అయితే పెడుతున్నాను. ఇక్కడ నిమజ్జనప్పుడు మా కన్నయ్య అయితే లేడండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. నిమజ్జనంలో అయితే తన ఫొటోస్ అయితే లేవు. Bye friends.